ఏమైంది మాట్లాడండి మాట్లాడ ఎందుకంత ఆవేశము ఎందుకంత ఆవేశము ఎందుకంత ఆవేశం ఇస్తా మాట్లాడండి మాట్లాడే మాట్లాడండి మాట్లాడండి పోండి మీ మీ సిట్ల కొండి మీ మీ ప్రాక్టీస్ మంచిగా లేదు మీ ప్రాక్టీస్ మంచిగా లేదు చదువుకున్న వ్యక్తులు మీరు అధ్యక్ష మీ ప్రాక్టీస్ మంచిగా ఇస్తున్నారు ఇస్తున్నారు సమయం ఇచ్చినందుకు మీకు ఇస్తాను మీకు ప్రత్యేకమైన ఇప్పుడు ఇస్తాను అడవండి ధన్యవాదాలు అధ్యక్ష శ్రీహరి గారు శ్రీహరి గారు ఇస్తున్నాను అడవండి మీకు మీకు మైక్ ఇస్తాను అడవండి మైక్ ఇస్తున్నా మీకు ఇస్తున్నా సబితా ఇంద్రారెడ్డికి మైకు కాదు ఈ ఇష్యూ మీద మాట్లాడితే ఇస్తా లేకుంటే ఇవ్వను మాట్లాడండి తొంభై నాలుగు జూలైలో ప్రారంభమైన ఈ ఉద్యమం రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మీద మాట్లాడితే తీర్పు వెలువరించి ఈ తీర్పు ద్వారా దళిత జాతులకు సమన్వయం చేసే చక్కటి అవకాశం కల్పించినందుకు హరీష్ రావు గారు ఇప్పుడు ప్రత్యేకమైన వారిని ఆపి మీకు ఇస్తాను వర్గీకరణకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు సంఘీభావం తెలిపాయి గతంలో ఉన్న అన్ని ప్రభుత్వాలు కూడా శాసనసభలో ఏకగ్రీవ తీర్మానం కూడా చేశాయి తెలుగుదేశం ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము బిఆర్ఎస్ ప్రభుత్వము మూడు ప్రభుత్వాలు కూడా మూడు ప్రభుత్వాలు కూడా మూడు ప్రభుత్వాలు కూడా శాసనసభలో వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది దండోర ఉద్యమానికి అన్ని రాజకీయ పార్టీల మద్దతు లభించింది దండోర ఉద్యమానికి సమాజం యొక్క మద్దతు కూడా లభించింది అందరూ కోరుకున్న విధంగా ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఈ సుప్రీంకోర్టు తీర్పును అందరూ కూడా స్వాగతించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను అధ్యక్ష ముప్పై సంవత్సరాలుగా ఈ ఉద్యమంతో నేను అసోసియేట్ అయి ఉన్నాను అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నేను దండోర ఉద్యమంతో అసోసియేట్ అయి ఉన్నాను అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ ఉద్యమానికి సంఘీభావం తెలిపాయి ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ వర్గీకరణకు సంఘీభావాన్ని తెలుపుతూ సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడం జరిగింది నేను ఒక శాసన సభ్యునిగా దళిత వర్గాలకు చెందిన వ్యక్తిగా మాట్లాడుతున్నాను దయచేసి సభ్యులందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను భారత రాష్ట్ర సమితి సభ్యులకు ఈ తీర్పు పట్ల ఏమాత్రం కూడా అవగాహన ఉన్నట్టుగా లేదు ఈ తీర్పును వాళ్ళు వ్యతిరేకిస్తున్నట్టుగా నేను భావించవలసి వస్తున్నది రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపాలి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అడ్వకేట్ ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి గారు